ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీనరాశి వారి యొక్క మే మాసంలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మాసంలో మీనరాశి వారికి లగ్నంలో జన్మలోనే బుధుడు, శని, శుక్ర, రాహులు 4 గ్రహాల సంచారం ఉంది. కుటుంబ స్థానంలో రవి సంచారము ప్రతికూలము, తృతీయ స్థానంలో గురువు ప్రతికూలము, పంచమ స్థానంలో కుజుడు ప్రతికూలము, సప్తమ స్థానంలో కేతువు ప్రతికూలము. అన్ని రకాలుగా ఆలోచిస్తే ఈ మేరాశి వారికి అన్ని గ్రహాల యొక్క అనుకూలత లేదని చెప్పవచ్చు. ఏలినాటి శని చివరి దశ, రెండో దశ ప్రారంభమైంది. ఆర్థిక పురోగతి కోసం అహర్నిశలు శ్రమిస్తారు. చేయాలనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయడానికి ఎక్కువగానే శ్రమిస్తారు. ఉద్యోగాలు మారాలనే చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రుణ రూపమైన తీసుకున్న ధనాన్ని తిరిగి చెల్లించడానికి ఒత్తిడి అధికమవుతుంది. అన్ని రంగాల వారికి, చేయి వృత్తుల వ్యాపారస్తుల వారికి రాణింపు వృద్ధి ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయ వృద్ధి, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శత్రుజయం, వాహన సౌఖ్యం, గృహంలో శుభకార్యాలు, సంతాన సౌఖ్యం, స్త్రీమూలక లాభములు, పెద్దవారి పరిచయాలు, దూర ప్రయాణాలు లాభిస్తాయి. వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు సాగుతారు. గృహ నిర్మాణాలకు ఇది కార్యక్రమాలు కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే ఆలోచనలు విరమించుకుంటారు. కొన్నిసార్లు ఎంపిక చేసుకున్న సబ్జెక్టు మారడం చేత ఇబ్బంది ఏర్పడతారు. ఆదిత్య ఉదయ పారాయణం 45 రోజులు చేయడం ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. పెద్దల పర్యవేక్షణలో గురువుల ఆశీర్వాదం వల్ల మంచి జరుగుతుంది. సొంత నిర్ణయాల కన్నా పెద్దవాళ్ళ నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంట్లో మరొకరి ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయండి. నరదృష్టి తొలుగుతుంది. ఇబ్బందులు తగ్గుతాయి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. విదేశాల్లో ఉన్నవారి నుండి శుభవార్తలు వింటారు. విదేశీ యాన ప్రయత్నాలు, ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుటుంబంలో ఒకరి ప్రవర్తన వల్ల కలిగే మార్పుకు మీకు ఆనందం కలుగుతుంది. సమాజంలో ఆదరణ, అభిమానం అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్నవారి కాలం అనుకూలంగా ఉంటుంది. నామినేటెడ్ పదవుల కోసం చేసే ప్రయత్నాలు, ఉన్నత స్థానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కనకధార సూక్త పారాయణ చేయండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకై ప్రయత్నాలు సఫలం అవుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడి ఊపిరి పీల్చుకుంటారు. ఇతరులు చేసే తప్పులు మీరు బాధ్యతలు వహించాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు నిస్సహాయంగా ఉండిపోతారు. స్నేహితుల ద్వారా కొన్ని ప్రయోజనాలు ఆశిస్తారు. కానీ అవి అందరి ద్రాక్ష పళ్ళే అవుతాయి. ఏలినాటి శని ఉపశమనానికి నువ్వులతో దీపారాధన చేయండి. మెడిటేషన్ చేయడము, వాకింగ్ చేయడము, మీరు శరీరం బద్ధకాన్ని వదులుకోండి. నూతన స్నేహాలు, పరిచయాలు ఎంతో కొంత మేలు చేస్తాయి. చేయాలనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. నూతన వ్యాపారం ప్రారంభించగలుగుతారు. అనుకూల దినాలు 6, 8, 16, 18, 23, 27. ప్రతికూల దినాలు 2, 4, 11, 13, 20, 25, 29, 31.
ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం పారాయణ చేయండి. రుణ విమోచన అంగారక స్తోత్రము పారాయణ చేయండి. అప్పుల బాధ తగ్గుతుంది. గోధుమ చపాతీలు కుక్కలకు తినిపించడం ద్వారా, మీకు నువ్వుల నూనెతో దీపాలు చేయడం ద్వారా, ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మీకు శనిదోషాలు తొలగుతాయి, అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. ఇట్లా దీనివల్ల దీర్ఘకాలిక వేస్తున్న కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మీరు బద్ధకాన్ని, మీనరాశి వారు బద్ధకాన్ని వదులుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మెడిటేషన్ చేయడము, సమయపాలన మెయింటైన్ చేయడము, సరైన టైంకు రోడ్ మ్యాప్ ప్లాన్ ప్రకారం పనులన్నీ పూర్తిగా చేసుకోవడం, వాయిదా వేయకుండా ప్రతి పనిని పూర్తి చేసుకుంటే మీకు జీవితంలో సమస్యలు రాకుండా ఉంటాయి. శుభమస్తు.